హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం మన వీడియోలో సర్వరోగ నివారణి, అంతేకాక అనేక ఔషధ గుణాలున్న మంచి రెసిపీ చేసేద్దాం. అదే మునగాకు కోడిగుడ్డు పొరటు. మునగాకును కనీసం మనం 15 డేస్కి ఒకసారైనా కూడా తప్పకుండా తీసుకోవాలి. దీనివల్ల చాలా వరకు రోగాలు నయమయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు తీసుకున్న మునగాకునన్నింటినీ కూడా చక్కగా ఆకులు ఆకులు అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆకులు ఆకులు తుంచేసుకోండి. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడైతే ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న మునగాకులోకి అయితే వాటర్ అయితే వేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఆకుకూరలు కడుక్కోవడం వల్ల ఆకుకూరల్లో ఉన్న చిన్న చిన్న పురుగులు కావచ్చు, లేదా డస్ట్ కావచ్చు, మట్టి కావచ్చు, ఏదైనా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇలా మనం మునగాకునంతా కూడా బాగా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని చేత్తో తీయాలంటే చాలా టైం పడుతుంది. ఒక్కొక్క ఆకు చేతులకు అతుక్కుంటుంది కాబట్టి మనం స్ట్రెయినర్ తీసుకొని ఈజీగా అయితే మనము ఇలా ఆకునైతే ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఈజీగా అయితే మనకు అయిపోతుంది వర్క్ అయితే. ఇలా అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక చిన్న బౌల్ తీసేసుకొని అందులోకైతే 4 కోడిగుడ్లను అయితే ఇలా కొట్టేసుకొని వేసుకుంటున్నాను అనమాట. నేను తీసుకున్న మునగాకుకు 4 కోడిగుడ్లు అయితే సరిపోతాయి. మీరు తీసుకున్న మునగాకును బట్టి ఎగ్స్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా కోడిగుడ్లన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే కొట్టి పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకొని అందులోకి 3-4 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ దాకా పోపు దినుసులు అయితే వేసుకుందాం. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత అందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలు అనేవి రెడ్గా వేగాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలను కూడా ఒక 5-6 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకుందాం. దాంతోపాటుగానే 2 మీడియం సైజు టొమాటోలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఇందులోకే యాడ్ చేసేసుకొని ఒకసారి అన్నీ కూడా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు టొమాటో ముక్కలు తర్వాత ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా మగ్గిపోవాలి. ఫ్రై అవ్వాల్సిన పని లేదు, జస్ట్ మగ్గితే సరిపోతుంది. మనకు పచ్చివాసన అనేది పోతే సరిపోతుంది. టొమాటో ముక్కలు కొంచెం మెత్తపడితే సరిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు ఇలాగే బాగా కలిపేసుకోండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం పక్కన శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకును కూడా యాడ్ చేసేసుకుందాం. మునగాకును వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కూడా మీదకి కిందకి బాగా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ పెట్టుకొని తర్వాత మనమైతే ఫ్లేమ్ని మీడియంకి అయితే టర్న్ చేసేసుకోవాలి. లేదంటే తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది, మాడిపోతుంది. ఓ 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇలా ఇప్పుడు మూత పెట్టేసి మునగాకును కూడా బాగా మగ్గించుకోవాలి. అప్పుడే మనకు మునగాకులో ఉన్న చేదు అనేది పూర్తిగా పోతుంది. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నా చూడండి, ఆకైతే పూర్తిగా మగ్గిపోయింది కదా. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. స్టీల్ బాండి కాబట్టి తొందరగా అడుగైతే మాడిపోతుంది, అరుగు పట్టేస్తుంది. అందుకే చెక్ చేసుకుంటూ మనమైతే కలుపుతూ ఉండాలి.
ఆకు తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసుకుందాం. మీరు తినగలిగినంత రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకోండి. నేను ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ దాకా ధనియా పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం అంతా కూడా. ఉల్లిపాయలు తర్వాత మునగాకు కూడా ఉప్పు కారాలన్నీ పట్టేలాగా కూడా కలిపేసుకోవాలి ఒక నిమిషం పాటు. లేదంటే తొందరగా అడుగు అనేది ఈజీగానే పట్టేస్తుంది. స్టీల్ సామాన్లకైతే మనకి స్టీల్ బాండీ కాబట్టి ఇలా అంతా కూడా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆకునంతా కూడా ఈవెన్గా బాగా స్ప్రెడ్ చేసేసుకొని మనం ఇప్పుడు పక్కన గిన్నెలో కొట్టి పెట్టేసుకున్న ఎగ్స్ మిశ్రమం అయితే ఇందులోకి వేసేసుకుందాం. కూడా వేసేసినాక కూడా వెంటనే కలిపేసుకోవాలి మనం, లేదంటే మునగాకుతో పాటు ఇది కూడా ముద్దలు ముద్దలుగా తయారవుతుంది కాబట్టి అలా కాకుండా ఉండాలంటే మనం వెంటనే ఎగ్స్ మిశ్రమం వేసిన వెంటనే మనం కలిపేసుకోవాలి. ఇందులో ఉన్న తేమంతా పోయేటప్పటికి మనకు ఆటోమేటిక్గా మునగాకు అనేది పొడి పొడిగా తయారవుతుంది. భయపడాల్సిందైతే ఏం లేదు. ఒక 2 నిమిషాల పాటు మనం ఇలాగే కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా చూసుకుంటూ కలుపుకుంటూ. అక్కడక్కడ అప్పుడప్పుడు కొంచెం అడుగుకి అంటినట్టు ఉంటుంది, దాన్ని కూడా మనం ఇలా చేసుకుంటూ గరిటెతో కలిపేసుకుంటూ ఉండాలి. పూర్తిగా మనకైతే ఎగ్ మిశ్రమము తర్వాత మునగాకుతో బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలంతా. ఇలా అంతా కూడా బాగా మీరు కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కూడా కడాయిలో బాగా నీట్గా అంతా సర్దేసుకొని ఈ తేమంతా పూర్తిగా పోవాలంటే మనము హై ఫ్లేమ్ మీద అయితే పెట్టక్కర్లేదు. ఈవెన్గా బాండీలో అంతా కూడా బాగా సర్దేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మనము మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద బాగా మనము మగ్గించుకున్నామంటే ఆటోమేటిక్గా ఎక్కడైనా ఉన్న తేమ కూడా ఎగ్గులో ఉన్న తర్వాత మునగాకులో ఉన్న తేమ కూడా అంతా కూడా పోయి పొడి పొడిగా అయితే తయారవుతుంది మునగాకు కోడిగుడ్డు పొరటు అయితే. చూసారు కదా, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. 2 to 3 minutes తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాము. చూడండి, ఎక్కడా కూడా ముద్ద లేకుండా ఆటోమేటిక్గా పొడి పొడి అయిపోయింది కదా. అంతా ఒకసారి మీదకి కిందకి బాగా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ తక్కువ ఎక్కువ చూసుకొని చెక్ చేసుకోండి. తక్కువ అయినట్టయితే కాస్త అయితే యాడ్ చేసేసుకోండి. కావాలనుకుంటే మీరు కారం తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా ఇంకాస్త యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇందులోకైతే కొత్తిమీర కరివేపాకు ఏం వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా స్టవ్ కట్టేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడం. వేడివేడిగా అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. తప్పకుండా నా వీడియోలు చూడని వాళ్ళైతే నా వీడియో చూసి please subscribe my YouTube channel. And next ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye, thanks for watching.